Welcome to Varalakshmi kitchen అండి. ఇప్పుడు నేను ఎగ్ రైస్ చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి 3, కోడిగుడ్లు 2, క్యారెట్ 1, ఆనియన్ 2, ఒకటి క్యాప్సికమ్ అండి. నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చిన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత బాణీలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత బాగా వేగాలండి. ఆయిల్ వేగిన తర్వాత 2 ఎగ్స్ దాంట్లో పగలగొట్టుకోవాలి. పగలగొట్టుకున్న తర్వాత అవి బాగా మ్యాష్ చేయాలి. మ్యాష్ చేసిన తర్వాత అవి చిన్నగా పీసులు పీసులు అవుతాయండి. తీసుకొని సపరేట్ ప్లేట్లోకి వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. సపరేట్ ప్లేట్లోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అదే బాణీలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. ఆనియన్ వేసుకోవాలి. బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత బ్రౌన్ కలర్ రావాలి. బాగా వేయించుకున్న తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ వేసుకోవాలండి. క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బాగా దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్నాం చూడండి. ఇప్పుడు దీనిలోకి ఎగ్ వేద్దామండి. ఇంతకుముందు చేసుకున్నాం కదా, ఎగ్ వేసుకొని బాగా వేయించాలండి. వేయించిన తర్వాత దీనిలో పెప్పర్ పౌడర్ 1 స్పూన్ వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలండి. 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. 1 స్పూన్ కారం వేసుకోవాలి. చూడండి, బిర్యానీ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా ఒకటి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోయిందండి. మీరు ఒకసారి చూసి వేసుకోండి. దానిలోకి అట్లే మీకు రైస్ ఎంత కావాలో అంత వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మీరు మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టించే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా చేసి ట్రై చేయండి. మీరు మీ పిల్లలు ఇంకా కావాలి ఎగ్ రైస్ అని చెప్తారు. చూడండి, ఎగ్ రైస్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందామండి. ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకుందాము. వేడివేడిగా ఉంది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.